నిర్మల్ జిల్లా దిలావర్పూర్ మరియు గుండంపల్లి గ్రామాల మధ్య నిర్మిస్తున్న ఇథనాల్ ఫ్యాక్టరీని ఆపేందుకు గ్రామంలోని మహిళలు అధిక సంఖ్యలో రిలే నిరాహార దీక్షలో పాల్గొన్నారు. గత యాభై రెండు రోజుల నుండి మేము దీక్ష చేస్తున్నాము. ఫ్యాక్టరీ ఆపే వరకు మా పోరాటం ఆపమని తెలిపారు. వ్యవసాయ మే వ్యవసాయమే జీవనోపాధి, పంటలు పండిస్తూ జీవితం గడుపుతున్నాం. అలాంటి పంట పొలాల మధ్య నిర్మిస్తున్న ఈ ఫ్యాక్టరీని వెంటనే తొలగించాలని తెలిపారు. ఒకవేళ ఫ్యాక్టరీ పూర్తి అయితే మా పిల్లలకు భవిష్యత్తు ఏమీ ఉండదని తెలిపారు. తినడానికి తిండి, తాగడానికి నీరు కలుషితం అవుతుందని చెప్పి వాయు కాలుష్యం వాయు కాలుష్యం జరిగి పీల్చుకోవడానికి స్వేచ్ఛమైన స్వచ్ఛమైన గాలి కూడా మాకు ఉండదని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు.
మన దిలార్పూర్ గ్రామము మరియు గుండంపల్లి గ్రామాల మధ్య ఇథనాల్ ఫ్యాక్టరీని నిర్మిస్తున్నారు. అది వెంటనే రద్దు చేయాలి అని మేము ఈరోజు యాభై యాభై రెండవ రోజు నిరాహార దీక్షకు యాభై రెండవ రోజు మేము ఆ ఫ్యాక్టరీ కోసం రద్దు చేయాలని మేము మహిళలమందరము ముందటికి వస్తున్నాము. ఈ రెండు ఊళ్ళ మధ్యలో నిర్మించిన ఫ్యాక్టరీ దగ్గరలోనే ఎస్ఆర్ఎస్పి ఉంది. అందులో ఆ కలుషితం కావడం వల్ల ఎన్నో జంతువులు మరియు దగ్గర దగ్గర ఉన్న గ్రామాలు, కొన్ని లక్షల మంది జీవితాలు, ఒక ఊరు గ్రామస్తులు కానీ ఎవరైనా నష్టపోయే అవకాశం ఉంది. మరియు ఆ ఫ్యాక్టరీ తోటి ఉద్యోగాలు వస్తాయి మహిళలకు కానీ మన.
గ్రామంలో వెలిసినటువంటి ఇథనాల్ ఫ్యాక్టరీని గత సంవత్సరం నుండి అక్కడ పనులు ప్రారంభమైనాయి. మధ్యలో ఒక రెండు మూడు నెలలు ఎలక్షన్ స్టంట్ వల్ల అవి ఆగిపోయినాయి. మళ్ళీ గత రెండు నెలల నుంచి అక్కడ పనులు ప్రారంభమైనాయి. కలెక్టర్తో చర్చలు జరపడం వల్ల మళ్ళీ ఇప్పుడు ఆగినాయి. మేము యాభై రెండు రోజులుగా ఇక్కడ నిర నిరాహార దీక్షలు చేయడం జరుగుతుంది. ఈ యొక్క నిరాహార దీక్ష సంఘీభావంగా ఈరోజు మహిళలు మొత్తం పెద్ద ఎత్తున రావడం జరిగింది. ఈ యాభై రెండవ రోజు నుంచి ఈ యొక్క ఉద్యమం చాలా ఉధృతంగా ఉంటుంది. రోజు ఏ విధంగా చేస్తామనేది కార్యాచరణ కూడా త్వరలో మేము ప్రకటిస్తాం. అందుకనే ఈ ఇథనాల్ ఫ్యాక్టరీ ఎందుకు ప్రతి ఒక్కరి మన మధ్యలో ఏముందంటే ఇథనాల్ ఫ్యాక్టరీ పచ్చని పంట పొలాలలో దీన్ని తరిమివేయాలి. మా విలేజ్కి ఒక కీక వేస్తే అందనంత దూరం, అంటే దగ్గరలో ఉంది, ఒక హాఫ్ కిలోమీటర్ కూడా లేదు. కాబట్టి దీన్ని రద్దు చేసే వరకు ఈ యొక్క పోరాటం అనేది నిరంతరంగా ఉంటుంది. దీనికి పెద్దలు, గ్రామ పెద్దలు, ప్రజలు అందరూ పెద్ద ఎత్తున మద్దతు తెలిపినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
వ్యవసాయం చేసుకున్న వ్యవసాయం ఉన్నది మాకు. వ్యవసాయం చేసుకున్నందుకు మాకు మంది ఎవరు రాలా. మాకు ఆ పాల్టీ పెడితే, ఆ మిషన్ పెడితే మాకు నడది కూడా. మాకు అది వెళ్ళిపోవాలా, బంద్ కావాలా. మాకు కైకిల్లోళ్ళు రారు. మాకు ఇంట్లో ఏముండదు. మా ఊ మా ఊరి మీద జాబులు ఉన్నోళ్ళు లేరు. మేము వ్యవసాయం చేసుకొని బతుకునేటోళ్ళము. మా వ్యవసాయం లేనిది ఎట్లుంటాము మేము? ఎట్లా బతకాలా?
ఈ అమ్మది కూడా మాట్లాడు.
ఫ్యాక్టరీ వద్దు, ఫ్యాక్టరీ వద్దు.